J M J Divyavani YouTube ఛానల్ను ప్రతిరోజు వీక్షించే మీకందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. క్రీస్తు జయంతి పర్వదినములు కొనియాడి నేటికి నలభై రోజులు గడిచినవి. మోషే చట్టానుసారం శుద్ధీకరణ దినములు గడిచిన పిదప మరియా యోసేపులు బాలయేసును దేవాలయములో సమర్పించారు. యూదా ఆచారములు సంప్రదాయములను అనుసరించి బాలయేసును దేవాలయములో సమర్పించిన విధము కేవలము మరియా యోసేపుల కార్యమైనప్పటికీ యేసు సమర్పణ ఒక క్రొత్త ఒరవడిని సృష్టించి దేవాలయంలో ఉన్న మత పెద్దల, ప్రధానార్చకుల విశ్వసనీయతను ప్రశ్నించింది. బాలయేసు సమర్పణ సమయంలో కేవలము సిమియోను మాత్రమే యేసును గుర్తించి తద్వారా తాను జీవించిన జీవన విధానమును, దేవునితో తనకు గల సంబంధమును ప్రస్ఫుటము చేశారు. బాలయేసు సమర్పణ ఉత్సవము మనకు దేవునితో గల బలమైన సంబంధమును గురించి తెలియజేస్తూ మనము చేయవలసిన సమర్పణను గుర్తు చేస్తుంది. నేడు మరియా యోసేపులు తాము నిర్వర్తించవలసిన, దేవునికి చెల్లించవలసిన బాధ్యతలను నెరవేర్చుతూ తమ కుమారుడైన బాలయేసును అత్యంత ప్రీతికరమైన కానుకగా సమర్పించడం జరిగింది, సమర్పించారు కూడా. తద్వారా తమ కుమారుడు యేసు మానవుల శిక్షణార్థం శిలువపై చేయనున్న అత్యున్నత సమర్పణను సిద్ధం చేశారు. ఈ సమర్పణ ద్వారా యేసు సంపూర్ణంగా దేవునికి చెందునని ప్రపంచానికి తెలియచేయడం జరిగింది. విశ్వాసులుగా మన జ్ఞానస్నానము ద్వారా మన సమర్పణము మనము సమర్పణను స్వీకరించగా మన అనుదిన విశ్వాస పయనము ద్వారా మన సమర్పణతో దినదినాభివృద్ధి చెందుటకు పూర్తిగా దేవునితో సమైక్యం కావాలి, దోహదపడాలి, దేవునితో సంబంధాన్ని పెంచుకోవాలి. మన అనుదిన జీవితంలో సాక్ష్యపూరిత విశ్వాసమును మనం పఠించాలి. ఆ విశ్వాసాన్ని చాటుటకు మనం సిద్ధముగా ఉన్నామా? ఏ విధముగా యేసు సంపూర్ణంగా దేవునికి చెందునని ప్రపంచమంతటా కూడా తెలియచేశారు. విశ్వాసులుగా మన జ్ఞానస్నానం ద్వారా మన సమర్పణను స్వీకరించగా, మన అనుదిన విశ్వాస పయనము ద్వారా మన సమర్పణతో దినదినాభివృద్ధి చెందుటకు, పూర్తిగా దేవునితో సఖ్యత పడుటకు, సఖ్యత పొందుటకు మనం దోహదపడాలి. మన అనుదిన జీవితములలో సాక్ష్యపూరిత విశ్వాస పటిమను చాటుటకు మనం సిద్ధముగా ఏ విధముగా ఉన్నాము? సిమియోను ప్రవక్త ప్రవచించిన దాని ప్రకారం ఆత్మపూరితుడైన లోకరక్షకుడు, ఆత్మ ప్రేరితుడైన పరిశుద్ధాత్ముడు, ఆత్మచే నింపబడిన వారైన ప్రభువును ప్రతిరోజు తరించి, మనలను సమర్పించి, ఇతరులను ప్రేరేపించి ఆ భగవంతుని అద్భుతాలను మన జీవితంలో అనుభవించుదాం, సిద్ధపడదాం, ప్రార్థించుకుందాం. ఒకరి కోసం ఒకరు ప్రతిరోజు కూడా ఇతరులను దేవుని చెంతకు నడిపించడానికి ముందంజ వేస్తూ మంచి బాటలో, మంచి అలవాట్లతో, మంచి పద్ధతులతో మన అలవాట్లను మార్చుకుని భగవంతుని సేవలో నిమగ్నమవుదాం. Thank you. God bless us all.